Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన పెసరట్లు ఎలా తయారు చేసుకోవాలని వీడియోలో చూపిస్తాను. ముందుగా రెండు గ్లాసుల పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం, ఈ రెండింటిని కలిపి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పప్పును రాత్రంతా నానబెట్టుకోవాలి. మళ్ళీ మార్నింగ్ లేవగానే ఒక గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ తీసుకోవాలి. ఒక గరిటెడు పిండి తీసుకొని ఈ విధంగా పోసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలి. వేడి వేడి పెసరట్టు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.